నమస్తే, welcome to Y news. Kakinada జిల్లా తాళ్ళరేవు మండలం పటవల పంచాయతీ శాంతమూలలో ఏపీఎన్ఆర్జీఈ నిధులతో ఒకటి పాయింట్ ఏడు మూడు కోట్ల వ్యయంతో నిర్మించిన సీసీ రహదారిని జిల్లా కలెక్టర్ సగిలి షణ్మోహన్తో కలిసి ముమ్మిడివరం ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు ప్రారంభించారు. అలాగే ఇరవై ఐదు లక్షలతో తాగునీటి పైప్ లైన్ ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి చిక్కాల రామచంద్రరావు మాట్లాడారు. పటవల శివారు గ్రామమైన శాంతమూలకు పంతొమ్మిది వందల ఎనభై మూడులో విద్యుత్ రహదారి సౌకర్యం కల్పించడం జరిగిందన్నారు. Thallarevu M P Rayudu Sunitha Gangadhar, Mummidivaram market committee chairman Oguru Bhagyashree, T D P మండల అధ్యక్షుడు దూరిపూడి వెంకటరమణ, టేకుమూడి లక్ష్మణరావు, ఉంగరాల వెంకటేశ్వరరావు, వాడ్రేవు వీరబాబు, కొత్తూరు కాశీ ఈశ్వరుడు, పి రామలక్ష్మి, కట్టా త్రిమూర్తులు, నడింపల్లి వినోద్, రోళ్ల చక్రవర్తి, దంగేటి అన్వేష్, కోసూరి వెంకటేశ్వరరావు, యనమంద్ర విజయకుమార్ తదితరులు పాల్గొన్నారు.
గ్రామాల మత్స్యకార ప్రజలకే కాదు, ఆ ప్రోడక్ట్సే కాదు, ఆక్వాకల్చర్ సంబంధించి ఎయిటీ పర్సెంట్ అంటే నాన్ మత్స్యకార గ్రామాలకు
మళ్ళీ ఇప్పుడు ఓపెనింగ్ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ గారు ఆయనతో మనం ఓపెన్ చేసుకుంటూ ఉన్నాం. అయితే ఇది ఒక మంచి పరిణామం మనకి. ఇది ఈ మండలంలో మత్స్యకారులు ఎక్కువగా నివసించే గ్రామం ఇది. ఈ మండలం ఈ మండలంలో పద్నాలుగు గ్రామాల్లో మత్స్యకారులు ఉన్నారు మనకి. వీళ్ళందరూ కూడా దీని మీద కేవలం మత్స్యకారులు అంతా ఈ వృత్తి అంతా ఫిషింగ్ మీదే వీళ్ళంతా కూడా ఆధారపడి ఉన్నటువంటి మత్స్యకారులు అంతా ఉన్నారు. ఆడ మగ కూడా ఇది దాని మీద పూర్తిగా ఉంటుంది.
ముప్పై మూడు లక్షల యాభై మండలాలకి ఉపయోగ మంచి రోడ్డు ఎమ్మెల్యే సుబ్బరాజు గారి ఆయన వెంటాడి వెంటాడి ఒక మంచి రోడ్డు ఆల్మోస్ట్ సిక్స్ మంత్స్లో ఆరు నెలల్లో. అండ్ మంచి అంటే గుడ్ థింగ్ అబౌట్ this road అంటే ఎక్కడ కానీ ఎలాంటి ఇబ్బంది లేకుండా వాళ్ళంతకు వాళ్ళు ఊళ్ళో వాళ్ళందరూ ల్యాండ్ కానీ ఏదైనా మట్టి కానీ ఏదైనా అన్నీ సమకూర్చుకొని వాళ్ళ బాగా చేశారు. సో ఒక సాటిస్ఫాక్షన్ ఇచ్చిన work. So thank you so much.
కూడా మంచి రోడ్డు ఇది. కలెక్టర్ గారు కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. మరి ఇంత మంచి రోడ్డు మనం వచ్చిన వెంటనే ఒకే రోడ్డుకి ఇంత అమౌంట్ కొమ్మని ఎవరో ఒప్పుకోరు కలెక్టర్ గారు. ఇది చాలా నీట్ ఉందని చెప్తే వెంటనే పాపం ఆయన సంతకం పెట్టి శాంక్షన్ ఇచ్చారు. అదేవిధంగా వచ్చి తోవలో కూడా కొంత మనం యాక్చువల్గా రోడ్డు ఎక్కడైతే కాటన్ బొమ్మ ఉందో ఆ కాటన్ బొమ్మ నుంచి శాంతిమల చివరి వరకు పెట్టాం. ఆ మెయిన్ రోడ్ నుంచి ఆ కాటన్ బొమ్మ దాకా ఐదున్నర మీటర్లు సిమెంట్ రోడ్డు వేయాలని నా కోరిక. అప్పుడు పిఆర్జీ గారు ఏమో మనం ఇంకా ముందుకు పెట్టారు, దానికి మనం పెట్టిన దానికన్నా ముందు తీసారు లెంగ్త్. అప్పుడు గ్రామస్తులందరూ కూడా పెద్ద రోడ్డు కావాలని చెప్పి ఆ వంతెన దగ్గర నుంచి ఇక్కడ దాకా పూర్తి చేసాం. కాకపోతే ఆ మొక్క కూడా చాలా పాడైపోయింది.
దాన్ని కూడా మిగిలిన దీంట్లో కూడా మిగిలిన డబ్బులు ఉంటే ఊర్లో అనేక ఎక్కడెక్కడ ఇబ్బందులు అన్ని కూడా గ్రాంట్ చేశారు. అది బాగుందేమో అనుకున్నాను, బాగాలేదు. మొన్న కూడా కొంతమంది ప్రజలు నా దగ్గరికి వచ్చారు. ఆ మొక్క కూడా తొందరలో వేస్తాం. ఏదైతే చిక్కాల ఆంధ్ర చెప్పారో కనెక్టివిటీ, ఆ తణుకు వరకు దాని కనెక్టివిటీ కూడా వందల మీటర్లు ఉన్నారు. సో మంత్రి గారితో మాట్లాడి, నేను కలెక్టర్ గారితో మాట్లాడి ఆ లింక్ రోడ్ కూడా కల కలపడానికి ప్రయత్నం చేస్తాం. మరి అదే కాకుండా మంచినీటి సమస్య, మన ఎలక్షన్స్ వచ్చినప్పుడు ఇంటికి ఇంటికి వచ్చినప్పుడు మంచినీటి సమస్య. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఈ జలజీవన్ మిషన్ ఎక్కడికక్కడ తవ్వేసి పైప్ లైన్ అనేది పాడు చేసి వెళ్ళిపోయారు. మీరు చాలా ఇబ్బంది పడ్డారు. మరి మన సత్యబాబు గాని, కాశీ గాని, మన అందరూ కూడా ఎప్పటికప్పుడు అన్వేష్ గాని అందరూ కూడా మా దృష్టికి వస్తే ఎంపీపీ గారు చెప్పి మండల ప్రజా పరిషత్ నుంచి ఒక ఇరవై రెండు లక్షల రూపాయలు మంచినీటి పైప్ లైన్ కూడా మనం వచ్చాం. ఆల్రెడీ వర్క్ జరుగుతుంది. తొందరలో మీ అందరికీ కూడా ఫుల్ ప్లెజ్డ్గా మంచినీళ్ళ ఇబ్బంది కూడా లేకుండా చేస్తాం. మరి అదే కాకుండా గ్రామంలో ఇంకా చిన్న చిన్న రోడ్లు కూడా ఉన్నాయి. ఈ పటోల గ్రామం ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కంచుకోట. మరి పటోలో ఎప్పుడు వచ్చినా ఈ రోడ్డు గురించి గ్రామస్తులు అందరూ, అదేవిధంగా సీతారామరాజు గారు ఈ రోడ్డు నాకు వేయాలని చెప్పి ఎప్పుడో అంటాం. ఇది పది మంది రైతులకి అందరికీ బాగా ఉపయోగపడే రోడ్డు అని చెప్పి ఈ మండలంలో ఫస్ట్ ప్రయారిటీ మీ గ్రామానికి ఇచ్చాం. కోటి డెబ్బై మూడు లక్షలు ఒకే రోడ్డుకి ఎవరో ఇవ్వరు. అయినా కానీ మీకు నీటి ఉందని వద్ద ఇక్కడ ఇక్కడ అవసరం ఉంది, ఎప్పటి నుంచో ఇబ్బంది పడుతున్నాం ఉద్దేశంతో ఫస్ట్ మీకు ఇక్కడ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మన మండలంలో అనేక ఇవాళ ఫిష్ మార్కెట్ కూడా ఈ మండలంలో ఉన్న అగ్రికల్చర్ క్షత్రియులు అందరూ కూడా అక్కడ వచ్చి అమ్ముకుంటారు ఫిష్. దానికి కూడా కోటి రూపాయలు బ్రహ్మాండంగా బిల్డింగ్స్ కట్టాం. దాన్ని కూడా మంచి హైజీనిక్ గా చేయాలని చెప్పి కలెక్టర్ గారిని తీసుకొచ్చి కలెక్టర్ గారిని చూపించి సిఎస్ఆర్ నిధులు కానీ, గవర్నమెంట్ నుంచి వచ్చే ఫిషరీస్ డిపార్ట్మెంట్ కానీ ఏదో నిధులతోటి ఒక మంచి మార్కెట్, చుట్టూ కాంపౌండ్ వాళ్ళు, మధ్యలో బంకుల దగ్గర ఏ విధంగా ఉంటుందో ప్లాట్ఫామ్ అదే విధంగా మంచి హైజీనిక్ గా ఆ మార్కెట్ చేయాలని చెప్పి నాకు ఆలోచన. దాన్ని దాని మీద కలెక్టర్ గారిని తీసుకొచ్చి ఓపెన్ చేసి మనం చేయవలసినవన్నీ చెప్పాం. తొందరలో దాన్ని మంచి మోడల్ మోడల్ మార్కెట్ గా చేస్తాం. అదేవిధంగా అమ్మవారి గుడి దగ్గర కూడా ఈరోజు కొబ్బరికాయ కొట్టే, ఎందుకంటే వర్షం వచ్చినప్పుడు గుడిలోకి నీరు వచ్చే పరిస్థితి ఉందని చెప్పి ఒక పదిహేను లక్షల రూపాయలు రోడ్డు డ్రైన్ కూడా ఈ రోజు శంకుస్థాపన చేశాం. ఎందుకంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ కేవలం మన రాష్ట్ర ప్రయోజనాలు, మన రాష్ట్ర అభివృద్ధికి, మన భావితరాల భవిష్యత్తుకి అహర్నిశలు కష్టపడి పదకొండు లక్షల కోట్లు అప్పులున్నా కానీ ఆ రోజు ఎలక్షన్స్ ముందు మీకు ఎన్నో హామీలు ఇచ్చాం. ఈవేళ అన్ని హామీలు కూడా పూర్తి చేసుకున్నాం. అది సామాన్యమైన విషయం కాదు. నెలకి ఇరవై కోట్ల రూపాయలు పెన్షన్ ఇస్తున్నాం మన నియోజకవర్గంలో. ప్రతి నెల ఇరవై కోట్ల రూపాయలు పెన్షన్, మూడు వేలు నాలుగు వేలు ఇస్తా అని చెప్పి.